ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. congress నేత wanaparthy mla megha reddy నివాసం వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. గోపాల్పేట మండలానికి చెందిన ఇద్దరు బీఆర్ఎస్ నేతలను పార్టీలో చేర్చుకునే విషయమై ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతుండగా మండల పార్టీ అధ్యక్షుడు గుంట్రాతి గణేష్ గౌడ్ నిరసన వ్యక్తం చేశాడు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వారు తమను ఇబ్బందులకు గురి చేశారని, కేసులు పెట్టారని వాపోయాడు. ఇప్పుడు మళ్లీ వాళ్లను congress పార్టీలోకి వస్తే తమ పరిస్థితి ఏంటని ప్రశ్నించాడు. బీఆర్ఎస్ నేతలను పార్టీలోకి చేర్చుకోవద్దంటూ వాదనకు దిగాడు. ఈ నేపథ్యంలో గణేష్ గౌడ్ తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిరసన వ్యక్తం చేశాడు. అగ్గిపెట్టె తెచ్చి తనను అంటించండి అంటూ ఎమ్మెల్యే మేఘారెడ్డికి అగ్గిపెట్టె ఇవ్వబోయాడు. ఈ క్రమంలో మేఘారెడ్డిపై కూడా పెట్రోల్ పడినట్లు తెలుస్తోంది. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లోకి తీసుకోవాలని ఎమ్మెల్యే మేఘారెడ్డి నిర్ణయానికి వచ్చినట్లు తెలియడంతో గుండ్రాతి గణేష్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశాడు. రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డికి గుండ్రాతి గణేష్ గౌడ్ ముఖ్య అనుచరుడని తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్లోకి చేర్చుకోవడంపై నిరసన వ్యక్తం చేస్తూ ఈ ఉదయం మరికొంతమంది పార్టీ కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే ఇంటి వద్దకు వెళ్లి అక్కడ వాదనకు దిగారు. ఈ నేపథ్యంలోనే ఒంటిపై పెట్రోలు పోసుకొని కలకలం సృష్టించాడు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణుల మధ్య కొంతసేపు తోపులాట జరిగింది. పోలీసులు కలగజేసుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. బ్రేకింగ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, మేఘారెడ్డి నివాసం దగ్గర గొడవకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
ఎమ్మెల్యే మేఘారెడ్డి ఇంటి ముందు గురువారం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గోపాల్పేట మండలానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు నాయకులను పార్టీలోకి చేర్చుకునే విషయంపై మండలానికి చెందిన కొంతమంది congress పార్టీ నాయకులు ఎమ్మెల్యేతో సంప్రదింపులు జరపగా ఎంపీ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ నాయకులను పార్టీలోకి తీసుకోవాలన్న నిర్ణయానికి వచ్చినట్లు కూడా తెలియడంతో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి అంచడుగా ముద్రపడ్డ గోపాల్పేట మండల పార్టీ అధ్యక్షుడు గుంట్రూతి గణేష్ గౌడ్ మరి కొంతమంది ఎమ్మెల్యే ఇంటి ముందు వద్దకు వెళ్ళి ఎమ్మెల్యే ఇంటి వద్దకు వెళ్ళి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేశారు, కేసులు పెట్టారు, ఇప్పుడు అధికారంలోకి రాగానే వాళ్ళు పార్టీలోకి వస్తే మా పరిస్థితి ఏంటి, వాళ్ళను పార్టీలోకి చేర్చుకోవద్దు అంటూ కూడా వాదనకు దిగారు. ఈ నేపథ్యంలో గణేష్ గౌడ్ తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె తెచ్చి నన్ను అంటిపెట్టమంటూ ఎమ్మెల్యే మేఘారెడ్డికి అగ్గిపెట్టె ఇవ్వబోయాడు. పోలీసులు వెంటనే స్పందించి గణేష్ గౌడ్ను దూరం తప్పించి అగ్గిపెట్టె తీసుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు పార్టీ శ్రేణుల మధ్య కొంతసేపు తోపులాట జరిగింది. పోలీసులు కలగజేసుకొని పరిస్థితిని అదుపులో తీసుకున్నారు. ముఖ్యంగా గొడవకి కారణం గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఈ ఇద్దరు నేతలు గతంలో పెద్ద ఎత్తున మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు అధికారంలోకి రాగానే అధికారంలోకి ఎలా తీసుకుంటారు, గతంలో మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు కదా, ఇప్పుడు ఎలా తీసుకుంటారని కూడా మండిపడుతున్నారు. ఇది పెద్ద ఎత్తున అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది. పెట్రోల్ ఒంటిపై పెట్రోల్ పోసుకోవడం, అగ్గిపెట్టె ఎమ్మెల్యేకి ఇచ్చి మమ్మల్ని అంట పెట్టండి అని మాట్లాడడం, ఇవన్నీ కూడా కొద్దిగా ఘర్షణ వాతావరణం నెలకొంది.